సింగరేణి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నాం. ఈ పాదయాత్ర ఉద్దేశం మాణిక్యారం నుండి మొట్లగూడెం వరకు రోడ్డు పోశారు. గతంలో ఈ ఐటీడీఏ ద్వారా ఈ యొక్క రోడ్డు శాంక్షన్ అయింది. ఈ రోడ్డు కంకర పోసి ఉన్న వదిలిపెట్టారు. కాంట్రాక్ట్లో దీన్ని బీటీ రోడ్డుగా వేస్తామన్నారు. ఇంతవరకు వేయటం లేదు. ఈ అధికారులు వెంబటే స్పందించి ఈ యొక్క రోడ్డుని బీటీ రోడ్డుగా చేయాలని, అట్లానే మొట్లగూడెం ఈ గుంపు మధ్యన రైల్వే అండర్ బ్రిడ్జి ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జి నీళ్లు ఎటు పోని పరిస్థితిలో ఉన్నది. గతంలో కూడా 3 సంవత్సరాల క్రితం ఒక బాలుడు కూడా ఈ బ్రిడ్జి నీళ్ళల్లో పడి చనిపోవటం జరిగింది. తక్షణమే రైల్వే అధికారులు దీన్ని స్పందించి నీళ్ళని తొలగించే ఏర్పాటు చేయాలని, అట్లానే సింగరేణి మండల అధికారులు కూడా ఈ యొక్క రోడ్డుని బీటీ రోడ్డుగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. చేయని ఎడల ఈ యొక్క ఉన్న 3 గ్రామ పంచాయతీల ప్రజల్ని సమీకరించి ఆందోళనకి పూనుకుంటామని తెలియజేస్తున్నాం.